Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా త్వరలో డిఎస్సి అంటూ కూడా లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. సో ఆల్రెడీ మనకు టెట్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి మనకు కంప్లీట్గా టెట్ ఎగ్జామ్ ముగిసిన వెంటనే డిఎస్సి వేస్తామంటూ కూడా మనకు విద్యాశాఖ నుంచి అయితే కంప్లీట్గా దేవసేన అయితే వెల్లడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. అయితే మనకు త్వరలోనే డిఎస్సి టెట్ ముగిసిన తర్వాత పరీక్ష త్వరలోనే షెడ్యూల్ విడుదల చేస్తాము, విద్యాశాఖ కమిషనర్ వెల్లడి అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు డిఎస్సి 2024 పరీక్షల పూర్తి షెడ్యూల్ను త్వరలోనే విడుదల చేస్తామని తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ దేవసేన తెలిపారు. ప్రస్తుతం విడుదల చేసిన తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం జూలై 17 నుంచి 31 వరకు పరీక్షలు నిర్వహించడానికి నిర్ణయించామని తెలిపారు. అయితే అవే తేదీలో పరీక్షలు ఉంటాయా లేదా ఆగస్టు చివరి వారంలో ఉంటాయనేది త్వరలోనే పూర్తి స్థాయి షెడ్యూల్ను ఇస్తామని కమిషనర్ వెల్లడించారు. డిఎస్సి అప్లై చేయడానికి జూన్ 20 వరకు గడువు ఇచ్చారు. కొత్తగా టెట్ పరీక్ష రాసే అభ్యర్థులు జూన్ 12న టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత జూన్ 20 వరకు డిఎస్సికి దరఖాస్తు చేస్తారు. కానీ డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి తమకు మరికొంత సమయం ఇవ్వాలని వారు కోరుతున్నారు. మరోపక్క ఇప్పటికే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు పరీక్ష అధికారిక షెడ్యూల్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారంటూ చూసుకోవచ్చు. అయితే గత ప్రభుత్వం 5089 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా 1,78,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికలతో డిఎస్సి వాయిదా పడగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరో 6,000 టీచర్ పోస్టులు జత చేసి ఫిబ్రవరి 29న మొత్తం 11,062 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. అయితే మనకు కొత్తగా 46,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. పాతవి కొత్తవి కలిపి 2,24,00,000 మంది దరఖాస్తులు చేశారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు 2,24,000 మంది అయితే అభ్యర్థులు దరఖాస్తు చేశారు. డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు జూలై 15 నుంచి 31 వరకు నిర్వహిస్తామని తాత్కాలిక షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం మనకు టెట్ పరీక్షలు జరుగుతున్నాయన్నమాట. టెట్ ఫలితాలు మనకు జూన్ 12వ తేదీన ఇస్తామని కూడా విద్యాశాఖ పేర్కొంది. ముందుగా నిర్ణయించిన ప్రకారం డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలంటే కేవలం 8 రోజుల సమయం మాత్రమే ఉందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కొత్తగా టెట్ క్వాలిఫై అయిన వారికి తక్కువ సమయం ఉండడంతో ఆగస్టు లేదా సెప్టెంబర్లో పరీక్ష నిర్వహించాలని కోరుతున్నారు. మరోవైపు జూలై 15న ప్రభుత్వ సెలవు దినం, మొహరం జూలై 29న బోనాల పండుగ ఉంది. అంటే మనకు కంప్లీట్గా పీర్ల పండుగ, మొహరం, అలాగే జూలై 29న బోనాల పండుగ ఉందంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు జూలై చివరి వారంలో లేదా ఆగస్టులో నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉందని చర్చ జరుగుతుంది. ఇక ఆగస్టు 6, 7 తేదీలో గ్రూప్ 2 పరీక్షలు ఉన్నాయంటూ కూడా చూసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనకు దీనికి సంబంధించి కంప్లీట్ షెడ్యూల్ని విడుదల చేస్తామంటూ కూడా కంప్లీట్గా విద్యాశాఖ చెప్పడం జరిగిందన్నమాట. మనకు జూలై నెలలో కండక్ట్ చేస్తామని చెప్తుంది. మరి చూడాలి దీనికి సంబంధించి మనకు సో జూలై లేదా మనకు కంప్లీట్ ఆగస్ట్లో కండక్ట్ చేస్తారా ఎగ్జామ్, దానికి సంబంధించి కంప్లీట్ సో పరీక్ష ఎగ్జామ్ షెడ్యూల్ మనకు విడుదల చేసే కానీ తెలియదు. కంప్లీట్ మనకు టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు డిఎస్సి వేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో దీనిపై మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.